Welcome to Simhapuri sangathulu. నేను మీ అభిజిత్ హుస్సేన్. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో వ్యక్తిగత విమర్శలు ఎక్కువైపోయినాయి. గత అంటే ఎన్నికలకు ముందు నుంచి కూడా వ్యక్తిగత విమర్శల తీవ్రత అయితే పెరిగింది. సో దీంతో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటికి చెక్ చెప్పడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారు. ఇప్పుడైతే ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎవరైతే వ్యక్తిగత విమర్శలు చేశారో వాళ్ళ మీద అరెస్టుల పర్వం అయితే కొనసాగుతుంది. సో ఈ నేపథ్యంలో మనతో మాట్లాడేందుకు నెల్లూరుకు సంబంధించి ఒకరు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరు, ఏం చేస్తుంటారు?
నా పేరు మురళి, నేను ఆటో తోలుతా. అదేవిధంగా ఆటో యూనియన్ టౌన్ సెక్రటరీగా CIT తరపున పనిచేస్తాను.
మురళి, మీరు ఇటీవల కాలంలో ఇప్పుడు చూస్తూ ఉన్నారు, మొత్తం కూడా అరెస్టుల పర్వం కొనసాగుతుంది. ఒకరి మీద ఒకరు, అంటే గతంలో తీసుకుంటే తల్లి, అక్క, చెల్లి అట్లా కొన్ని కామెంట్స్ అయితే వ్యక్తిగత దూషణలకు పాల్పడినటువంటి సందర్భం, అందులో సోషల్ మీడియాని ఎక్కువగా యూజ్ చేసిన సందర్భం. దీని గురించి మీరు ఏం చెప్తారు? ఈ విధంగా ఏదైతే సంస్కృతి కొనసాగిందో దాని మీద మీరేమంటారు?
సోషల్ మీడియా ఖచ్చితంగా దీన్ని ఖండించాలా. ఎందుకంటే ముఖ్యంగా గత ప్రభుత్వంలో వీళ్ళు ఏ విధంగా మాట్లాడేమన్నది మనం అందరం కూడా మీడియా రూపంలో చూస్తున్నాం. మరి గత ప్రభుత్వంలో అధికారం ఉన్న పార్టీ ఏం చేయాలా? ఆ రోజే అతను అరెస్ట్ చేస్తుంటే ఈరోజు ఇంత దూరం జరగదు. ఇప్పుడు ఏమవుద్ది అంటే వాళ్ళు చేసిన వీడియోని మీరు తప్పు చేసామని చెప్పి వీళ్ళు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మళ్ళీ ట్రోల్ చేస్తే ఇటు వీళ్ళ మధ్య వీళ్ళిద్దరి మధ్యలో రెండు వీళ్ళ కుటుంబాల్లో ఉండే మహిళలు ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా చిన్న చిన్న పిల్లల్ని కూడా రేప్ చేస్తాం. ఇటువంటి దారుణాలు మాత్రం ఏ ప్రభుత్వం ఉన్నా కూడా దీన్ని అరికట్టాలా. అందువల్ల ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న ప్రభుత్వమైనా సరే, హోమ్ మినిస్టర్ కానీ ఇటు సీఎం కానీ వీళ్ళందరూ కలుసుకొని ఖచ్చితంగా భవిష్యత్తులో సోషల్ మీడియాలో పెట్టే పోస్ట్ పెట్టాలన్నా కూడా ఖచ్చితంగా భయపడే విధంగా కఠినంగా శిక్షించాలి. అది ఎవరినైనా, మీ అధికారుల పార్టీలో ఉన్నా సరే, అధికారం లేని వాళ్ళైనా సరే, ఈ అధికారం ఉందని ఒకరు, అధికారం లేదని ఒకరు, మధ్యలో నలిగిపోయే మహిళలు వీళ్ళందరి వల్ల ఈ సోషల్ మీడియా చూసే మా బోటి సామాన్యులు ఈ సోషల్ మీడియా చూసి పెద్ద పెద్దోళ్ళు విధంగా చేస్తే చిన్నవాళ్ళు అని ఏముంది? అందువల్ల ఎవరికైనా చట్టం ఒకటే అని చెప్పి ఖచ్చితంగా వాళ్ళని కఠిన శిక్షించాలని చెప్పి మేము కోరుతున్నాం.
అంటే బోరుగడ్డ అనిల్ కామెంట్స్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి శ్రీరెడ్డి కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, అలాగే వర్మ మీద కూడా అరెస్ట్ కేసు బుక్ అయింది. సో సినిమాలు కూడా సేమ్ పేర్లు పెట్టి క్యారెక్టర్స్ పెట్టి తమకు ఇష్టమైనట్టు తీయడం, ఇది దీని మీద ఏమంటారు? ఇది అంటే ఎంతవరకు ప్రభావితం చేస్తుంది ప్రజల్ని?
ఇది తప్పండి. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు రామ్ గోపాల్ వర్మ గురించి చెప్పాలంటే ఆయన ఒక సినిమా డైరెక్టరు. ఆయన సినిమా తీస్తే అందరం చూస్తాం, కానీ కేవలం ఒక రాజకీయ పార్టీ అని దాంట్లో పవన్ కళ్యాణ్ అని ఒక ఆయన లోకేష్ బాబు క్యారెక్టర్లు పెట్టి తీయటం, ఇది సినిమా ఇండస్ట్రీలో గతంలో మాకు తెలిసి తెలిసిన కాడి నుంచి ఎవరు కూడా ఎప్పుడు చేయలే. ఆ విధంగా చేయకూడదు. సినిమా అనేది ఏంటంటే ఒక మెసేజ్ సినిమా రూపంలో మంచిని చూపిస్తారు, అంతేగాని చెడుని తీసుకొచ్చి చూపించి ఈ టెక్నాలజీ పెట్టుకొని ఆయన కూడా ఒక రాజకీయ నాయకుడు అయితే కండవ కప్పుకొని రాజకీయాలు రావాలి. కానీ వ్యక్తిగతంగా సినిమాలు తీస్తా ఇంకొక పార్టీ మంది తీయటం, వాళ్ళిద్దరి మధ్యలో కార్యకర్తలు కొట్టుకోవటం, వీటన్నిటికి కూడా బాధ్యుడు రామ్ గోపాల్ వర్మే. ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేయాలి కూడా. అదేవిధంగా బోరుగడ్డ అనిల్ గురించి చెప్పాలంటే అసలు ఆయన వీడియోలు కానీ చూస్తే కోపం రానోడు కూడా కోపం వస్తుంది. అంత దారుణంగా పవన్ కళ్యాణ్ ఇంట్లో పోయి వాళ్ళ పిల్లకాయలు రేప్ చేస్తా, వాళ్ళ భార్యను రేప్ చేస్తా, అసలు ఏ విధంగా కంటి ముందు ఆధారం ఉంది. గత ప్రభుత్వం ఏం చేసింది?
మన కళ్ళ ముందు ఆధారం కనబడుతుంది. ఒక కుటుంబంలో పోయి రేప్ చేస్తానంటే ఆ రోజు ఆ ప్రభుత్వం ఏం చేసింది? ఇప్పుడు వీళ్ళు అరెస్ట్ చేశారంటున్నారు. అరెస్ట్ చేయడం తప్పులే, కాకపోతే లేట్ అయింది అంతే. అధికారం ఉందని కాదు వీళ్ళు అరెస్ట్ చేయడం, వీళ్ళు పోయింది చట్ట ప్రకారమే పోయారు. ఇప్పుడు ఆయన చంద్రబాబు కూడా చెప్పాడు, మా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు తప్పు చేసినా మేము కఠినంగా శిక్షిస్తాం, మేము ఇటువంటి వాటిని ప్రోత్సహించామని చెప్పి పవన్ కళ్యాణ్ ఇటు చంద్రబాబు గారు ఇద్దరు చెప్పారు. వాళ్ళిద్దరు చెప్పిన దాన్ని కట్టుబడి భవిష్యత్తులో ఎవరు చేయకుండా ఉంటే మా తర్వాత తరంగానే ఉపయోగపడద్దని చెప్పేది మాకున్న అభిప్రాయం అండి.
రైట్, తప్పు ఎవరు చేసినా కూడా శిక్షార్హులే. ఒకరి మీద ఒకరు వ్యక్తిగత విమర్శలు చేయడం అనేది తప్పు, అది దారుణమైనటువంటి చర్య. ఖచ్చితంగా దాని మీద జరిగేటువంటి అరెస్టులు ఏవైతే ఉన్నాయో దాన్ని స్వాగతిస్తున్నాం అంటున్నారు. సో ఇది ఇవాళ స్పెషల్ రిపోర్ట్. మరో స్పెషల్ రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.